హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఈరోజు సంవత్సరానికి ఒకసారి దొరికే పచ్చిగింజలతో కూర అయితే చేయబోతున్నానండి. అవి ఎలా తయారు చేస్తామో ఏంటో మీరు కూడా చూదురుగానండి.
పచ్చి గింజలు అయితే ఇవేనండి. వీటిని అయితే కట్ చేసుకొని అప్పుడు పప్పు తీసుకోవాలి. ఇందులోంచి కట్ చేస్తున్నారు వీళ్ళు. ఇవి కట్ చేయడానికి అయితే చాలా హంగామా చేస్తున్నారండి. అంటే వాటికి సొన ఎక్కువ ఉంటుందండి. ఆ సొన చేతుల నిండా పట్టేసి పప్పు ఊడుతుంది, అంటే ఒక లేయర్లా ఊడిపోతుంది. అది ఊడేంత వరకు కూడా చేతులు కళ్ళకు తగిలినా కూడా మండుతాయండి. అందుకని ఇలా గ్లౌజులు వేసుకుని మరీ తీస్తున్నారు పిల్లలు అయితే.
పిల్లలు అలా తీయడమే గొప్ప అండి.
అవునులేండి, పెద్దోళ్ళే చేయలేరండి ఈ పని. పిల్లలు ఇంకా కూర్చొని చాలా చేస్తున్నారు, ఓపికగా చేస్తున్నారు. చూసారు కదండి, పప్పు అయితే ఎంత అవుతుంది మాకు. ఈ పప్పు అంతటిని మళ్ళీ వేడి నీళ్ళు వేయాలండి. దీనికి ఇంకో పైన పొర ఉంటుంది కదా, ఆ పొర కూడా తీసుకోవాలి. అది వేడి నీళ్ళు వేస్తే వస్తుందండి ఈజీగా. అలా వేసి తీసిన పప్పు అండి ఇది. మొత్తం పప్పు అయితే ఎంత అయింది. దీంతో బుజ్జంతో కూర అయితే చేయించేద్దాం మరి.
చేసిన తర్వాత మనకు పప్పు అయితే ఇలా రెడీ అవుతుందండి. ఇవి తినడం ఏమో కానీ చేయడం అయితే చాలా కష్టం అండి. తినడానికి టేస్ట్ బాగుంటుంది, కాకపోతే మనకు టేస్ట్గా ఉండాలంటే కష్టం కూడా పడాలి కదా. మేమైతే మాకు 2 గంటలు పట్టిందండి పిల్లలు మేము చేయగానే.
సరే బుజ్జమ్మ, ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేసాం మరి.
ఉంటానండి. మనకు మందమైన గిన్నె, ఈ గిన్నెలో వండుకోవచ్చండి. వేరుశనగ నూనె పోతున్నానండి, బాగుంటుంది కూర అని వేరుశనగ నూనె వాడుతున్నాను ఈరోజు.
విన్నారు కదండి, కూర అయితే టేస్టీగా ఉంటుందని వేరుశనగ నూనె అయితే వేసిందండి బుజ్జమ్మ. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసేస్తుంది. ఇవి బాగా మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలు ఏంటి బాగా ఎక్కువ కోసినట్టు ఉన్నారు అనుకోవద్దండి. ఈ కూరలోకి ఉల్లిపాయలు కొంచెం పడతాయండి. మరీ తక్కువ వేసినా కూర అయితే అస్సలు వదగదండి. అందుకని కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేస్తున్నా. అందులోనూ ఇప్పుడు మేము చేసే ఈ కూర 10 మంది వరకు కావాలండి. సో ఉల్లిపాయలు తగ్గిస్తే కూర అయితే సరిపోదు, అందుకని కొంచెం ఉల్లిపాయలు అయితే ఎక్కువగానే వేసింది. వీటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. వీటిని జీడిపప్పు చికెన్ ఆల్రెడీ మన బుజ్జమ్మ చేసింది కదండి, ఒకసారి ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. అలాగే దీన్ని కాజు మటన్ కూడా వండుకుంటారండి. అయితే ఏంటంటే ఇవి ఇలా వండిన ప్లెయిన్ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఎట్టన్నా మిక్స్ చేసేదానికంటే కూడా ఈ టేస్ట్ బాగుంటుంది, అలా కూడా బాగుంటుంది, కానీ ఇదైతే ఇంకా బాగుంటుంది అనమాట. చూసారు కదండి, ఉల్లిపాయలు అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యాయండి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడైతే బుజ్జమ్మ అల్లం వెల్లుల్లిపాయ దంచేసుకుంది, అది కూడా యాడ్ చేసేస్తుంది.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అది ఫ్రై అయిపోయిన తర్వాత మనం అయితే జీడిపప్పు యాడ్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, అల్లం వెల్లుల్లిపాయ కూడా వేగిపోయిందండి. ఇప్పుడైతే జీడిపప్పు యాడ్ చేస్తుంది బుజ్జమ్మ. ఇది కూడా కొంచెం మగ్గాలండి, కొద్దిగా మగ్గితే టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు వేసిన వెంటనే ఉప్పు కారం వేసేదానికన్నా కూడా పప్పు కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం యాడ్ చేసుకుంటే బాగుంటుందండి, పప్పు బాగా ఉడుకుతుంది. ఈ పప్పు ఉల్లిపాయలు బాగా కలిసేలా తిప్పుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలండి. సిమ్లోనే మగ్గించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టద్దు, అడుగు పట్టేస్తుంది. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. మన వీడియోస్ అయితే డైలీ వస్తున్నాయండి. డైలీ అంటే రోజు విడిచి రోజు అండి. మీ అందరూ అబ్జర్వ్ చేస్తున్నారని అనుకుంటున్నాము. ప్లీజ్ వీడియో వచ్చిన వెంటనే చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే వాచ్ టైం ఇంపార్టెంట్ కాబట్టి స్కిప్ చేయకుండా అయితే చూడండి. స్కిప్ చేస్తే మాకు వాచ్ టైం అనేది రాదండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మన వీడియో కూడా ఇంకా ముందుకు రికమెండ్ అవుతుంది. లైక్ కూడా ఇంపార్టెంట్ అండి, సో ప్లీజ్ లైక్ చేయండి. చూసారు కదా, పప్పు అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు కారం యాడ్ చేసింది, ఉప్పు కూడా యాడ్ చేసిందండి, అదైతే మిస్ అయింది. సో ఇలా వాటర్ వేసేసుకొని మగ్గించుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ అయితే ఏం పట్టదండి, జీడిపప్పు తొందరగానే ఉడికిపోతుంది పచ్చిది కాబట్టి. ఇలా వాటర్ యాడ్ చేసుకుని ఉడికించుకోవడమేనండి. ఇది కొంచెం ఉడికిన తర్వాత మసాలా అయితే యాడ్ చేద్దామండి. ఏమీ కాదు, జీలకర్ర ధనియాలునండి, అవి కూడా దంచుకొని అవి కూడా యాడ్ చేద్దామండి. కొంచెం ఉడికిన తర్వాత అయితే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి, అందుకని ఉడికిన తర్వాత వేస్తున్నాము. చూసారు కదండి, అదైతే కొంచెం ఉడికిపోయింది. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న మసాలా అయితే వేసేస్తున్నారండి. ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, సరిపోకపోతే ఒకసారి యాడ్ చేసుకోవాలండి. ఈ కలంలో అయితే కొంచెం వాటర్ వేసి అది కూడా యాడ్ చేసేసిందండి బుజ్జమ్మ. సో చూసారు కదండి, ఇంకా మనం అయితే యాడ్ చేయాల్సింది ఏం లేదు. కూర అయితే ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. కలర్ చూసారు కదండి, అసలు ఎంత బాగుందో. మేమైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నామండి ఈ కర్రీ తినడానికి, ఎందుకంటే మేము ఫస్ట్ టైం అండి, ఇంతకుముందు చేయలేదు. ఈ జీడిపప్పు సీజన్ స్టార్ట్ అయ్యి చాలా రోజులైనా కానీ మేమైతే తినలేదండి. ఇంతకుముందు మన బుజ్జమ్మ పొలంలో చేసింది కదండి, అప్పుడు అక్కడ ఫినిష్ అయిపోయిందండి, మా దాకా రాలేదు. పిల్లల కోసం చేసి పెడదామని అయితే తెప్పించామండి.
ఇదిగోండి మన కూర రెడీ అయిపోయింది కదా. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను మీకు కూడా.
బుజ్జమ్మ అయితే మనకి కూర టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పే పనిలో ఉందండి. ఈలోపు మీరైతే లైక్ చేసి కామెంట్ చేసే పనిలో ఉండండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్నట్టు ఈ సీజన్లో ఎంతమంది పచ్చిగింజల కూర తిన్నారో మాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మేము తెలుసుకుంటాము. అంటే గోదావరి జిల్లా వాళ్ళకే పరిమితమేమో అనుకుంటున్నాం కాబట్టి మీరు కూడా చెప్తే మాకు అర్థమవుతుంది. సో బుజ్జమ్మ అయితే ఊదుకుంటూ మరీ తినేస్తుందండి. ఎలా ఉంది బుజ్జమ్మ చెప్పాలి త్వరగా.
కూర అయితే చాలా బాగుందండి. ఇంకా ముక్కలు చూసారా, మెత్తగా ఇలా మెత్తగా అయిపోతాయండి. అదే మనకి ఇప్పుడు వస్తుంది కదా, ప్యాకెట్లో వస్తుంది కదా, జీడిపప్పు అయితే ఇలా ఉండదు. చూడండి మెత్తగా ఎలా అయిపోతుందో. మీకు కూడా దొరికితే తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. మీలో ఎంతమంది కూర తిన్నారో అలాగే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.